Welcome to Popcorn TV. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏపీలోని పునర్విభజన జిల్లాలో జరిగిందనమాట. జిల్లాల పునర్విభజన జరిగింది. సో మరి ప్రజెంట్ మనం ఏపీలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికైతే మొత్తం 26 జిల్లాలు ఉన్నాయి. మరి 26 జిల్లాల్లోని కొత్తగా 3 జిల్లాలని ఏర్పరిచారు కాబట్టి సో మరి దీన్ని ఏ విధంగా చూడవచ్చు అంటారు? ఏర్పరచడం కరెక్టే అంటారా? మరి ఏంటి?
అంటే పరిపాలన సౌలభ్యం దృష్ట్యా ఇలా విభజన చేసుకుంటూ వస్తున్నారు.
ఓకే.
తెలంగాణలో జరిగింది, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణలో జరిగింది. అప్పుడు 13 జిల్లాలను 26 జిల్లాలుగా మార్చుకుంటూ వచ్చారు.
ఓకే.
ఇప్పుడు అదనంగా ఇంకొక 3 జిల్లాలు ఏర్పాటు చేశారు. మార్కాపురం, మదనపల్లి, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాని ఏర్పాటు చేశారు.
ఓకే.
అంటే కొత్తగా వచ్చిన 3 జిల్లాలు, అలాగే కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఏంటంటే పరిపాలన సౌలభ్యం దృష్ట్యా చేసే ఏర్పాటుగా చెప్పొచ్చు.
ఓకే.
పరిపాలన సౌలభ్యం దృష్ట్యా చేసే ఏర్పాటుగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే మొదటి నుంచి కూడా కొన్ని ఏంటంటే కొన్ని నియోజకవర్గాలుగా చూసుకున్నప్పుడు కూడా ఒక నియోజకవర్గం సన్నగా బారుగా ఎక్కడికో వెళ్తుంది, ఇలా ఉంటాయి.
ఓకే.
ఆ నియోజకవర్గాలను కూడా ఒక సిస్టమేటిక్గా చేయలే. అంటే రెవెన్యూ డివిజన్లు కొత్తగా ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే మళ్ళీ అక్కడ ఒక ఏ జిల్లా అయితే ఉందో ఆ జిల్లాకి ఆ డివిజన్ రావాలి కాబట్టి అక్కడ కొన్ని జిల్లాల రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు కలపాల్సి వస్తుంది.
సో జిల్లాలకి డివిజన్లు.
సౌలభ్యం దృష్ట్యానే పలానా జిల్లాలు కొత్తగా వచ్చినాయి అనుకో, మళ్ళీ మళ్ళీ ఈ జిల్లాలో కొంత ఆ జిల్లాలో కొంత రెవెన్యూ డివిజన్ వెళ్తే ఇబ్బంది కదా, ఇట్లా ఉంటుంది.
ఓకే.
కానీ మండలాలు కూడా అలా చేసుకుంటే బెటరు. పూర్వం ఉన్న మండలాలే ఇప్పటికీ ఉన్నాయి,
ఓకే. ఓకే.
జిల్లాలు తగ్గినాయి కదా.
అవును.
ఉదాహరణకి కృష్ణా జిల్లా అంటే ఇటు తూర్పు కృష్ణ, వెస్ట్ కృష్ణ రెండు రకాలు కలుపుకుంటే చాలా పెద్దది. ఇటు జగ్గయ్యపేట దాకా కృష్ణా జిల్లా అనేది జగ్గయ్యపేట దాకా ఉంటుంది అది.
అవును. అవును.
అప్పట్లోనే నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఈస్ట్ కృష్ణా, వెస్ట్ కృష్ణా జిల్లాలు రెండుగా విభజించాలి అనే వాదన ఎప్పటి నుంచో ఉంది.
ఓకే.
మొత్తానికైతే ఇట్లాంటివి వచ్చిన తర్వాత కొంత కొత్త కొత్త జిల్లాలు ఏర్పాటైన తర్వాత అది కొంత కుదించడం అనేది చాలా మంచి పద్ధతి, పరిపాలన సౌలభ్యం.
ఓకే.
రాష్ట్రమే రెండు ముక్కలుగా ఇది అయిపోయినప్పుడు మరి మండలాలు మాత్రం అట్లా ఉండిపోయినాయి.
మరి జిల్లాలని
ఇప్పుడు కొత్తగా మండల వ్యవస్థ మళ్ళీ ఇప్పుడు పరిపాలన సౌలభ్యం దృష్ట్యా కూడా ఇప్పుడు 42 గ్రామాలు, 45 గ్రామాలు ఇది కలిపి ఒక మండలంగా ఏర్పాటు చేశారు.
ఓకే.
నియోజకవర్గాలు కూడా మారినాయి. ఇప్పుడు గతంలో ఉన్న నియోజకవర్గాలకి మరి కొత్త కొత్త నియోజకవర్గాలు కొన్ని వచ్చినాయి.
ప్రస్తుతం.
ఏదేమైనా అది పరిపాలన సౌలభ్యం దృష్ట్యానే ఈ విభజన ఏర్పాటు చేస్తారు కానీ కావాలని చేసే ఏర్పాటు అయితే కాదు.
ఓకే. అంటే సార్ ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఎక్కువ జిల్లాలుగా ఉన్నాయి కాబట్టి మరి ఇవన్నీ కొంచెం మనకి మండలాల్లాగా అంటే నియోజకవర్గంలాగా మీరు అన్నట్టుగానే డివిజన్ లాగా అవ్వవా సార్?
ఇప్పుడు అదే కదా ఒక్కొక్కప్పుడు ఇదే చెప్పేది. ఇప్పుడు ఒక్కొక్క సాధారణంగా ఏమవుతుందంటే ఒక్కొక్క కృష్ణా జిల్లా తీసుకుంటే ఒకప్పుడు 17 నియోజకవర్గాలు ఉండేవి, ఇప్పుడు అంతా మారిపోయింది కదా.
అవును.
అలాగే నియోజకవర్గ పరిధిని కూడా తగ్గించారనుకో, వికేంద్రీకరణ అంటారు దీన్ని.
ఓకే.
వికేంద్రీకరణ ఏంటంటే రాష్ట్రం కూడా తగ్గిపోయినప్పుడు వీటి సంఖ్య తగ్గించుకుంటూ ఉంటే అభివృద్ధి మీద ఫోకస్ పెట్టడానికి వీలవుతుంది.
ఓకే. ఓకే.
ఎక్కడెక్కడ ఏమున్నాయి ఏంటి అనే దాని మీద ఈజీ అవుతుంది కదా.
సో అప్పుడు నియోజకవర్గాన్ని బట్టి.
పెద్ద జిల్లాకు ఒకే కలెక్టర్ పరిపాలించడం కన్నా ఇప్పుడు రెండు జిల్లాలకు ఇద్దరు కలెక్టర్లు ఉంటే అది వేరు కదా.
ఆ!
రెండు జిల్లాలకు ఇద్దరు చైర్పర్సన్లు ఉన్నారనుకో, పార్టీల పరంగా యాక్టివ్గా పనిచేసే వాళ్ళకి కొత్తగా చైర్మన్లు అయ్యే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును. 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 హ్మ్. హ్మ్. ఓకే.
అంటే రాజకీయపరమైన పదవులకి భర్తీ చేయడానికి ఉపయోగపడుతుంది, పరిపాలనా పరంగా సౌలభ్యంగా ఉంటుంది ఈ ఏర్పాటు వల్ల.
అవును. అవును. ఓకే.
కాబట్టి మండలాల వారీగా కూడా గతంలో పెద్ద పెద్ద మండలాలు ఉండి ఇప్పుడు అట్లాగే మండలాలు ఉన్నాయి. ఈ మండలాల విషయంలో కూడా మళ్ళీ ఒక ఆలోచన చేసుకుని మళ్ళీ చేస్తే మళ్ళీ కొన్ని మండలాలేమో ఒక నియోజకవర్గం నుంచి కొన్ని మండలాలు ఇంకో నియోజకవర్గంకి వెళ్ళి ప్రమాదం ఉంది.
హ్మ్. ఓకే.
అట్లా లెక్క పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ నియోజకవర్గాల వారీగా ఇన్ని మండలాలు ఉండాలని లెక్కతోనే కొత్త నియోజకవర్గాలు ఏర్పాటు చేశారు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి అక్కడ మచిలీపట్నం ఏరియాలో చూసుకుంటే మల్లేశ్వరం నియోజకవర్గం అనేది ఉండే గతంలో, అది లేదు.
హ్మ్.
ఇప్పుడు మల్లేశ్వరం నియోజకవర్గం అనేది లేదు, పెడన నియోజకవర్గంగా మారిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు పెడన బందర్లో ఉండేది.
ఓకే.
ఇట్లా మారిపోయినాయి అన్నీ. అంటే ఇవన్నీ కూడా కొత్త ఏర్పాట్లు. ఇప్పుడు కొత్త అనేది ఎప్పుడు కూడా మంచిదే,
మంచిదే. అంటే మీరు అన్నట్టుగానే చెప్పారు కదా! సో, మనకి ఇట్లా అంటే తగ్గించుకుంటూ వెళ్ళడం వల్ల ఏంటంటే అభివృద్ధికి కొంచెం ఈజీ ప్రాసెస్ ఈజీ అవుతుంది.
అభివృద్ధికి ఈజీ అవుతుంది. అలాగే పార్టీకి డెడికేషన్గా పనిచేసే కొంతమందికి పదవులకి పరంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే.
అది సెకండరీ.
ఓకే.
అభివృద్ధి పరంగానే ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, ఇన్ని చోట పెద్దగా ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయో దాని మీద సమాచారం సరిగ్గా సమాచారం ఉండదు, అధికారులకు మానిటరింగ్ చేయడం కూడా కష్టం అవుతుంది.
హ్మ్. కష్టమవుతుంది.
కాబట్టి ఎప్పుడైనా సరే చిన్నగా ఉన్నప్పుడు కూడా ఉంటే ఈజీగా మనకి ఫలానా చోట ఈ సమస్య ఉందంటే కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోవడం కానీ, అది కలెక్టర్కి కూడా అధికారులు ఉంటుంది కదా, చిన్న ప్రాంతంగా ఉంటుంది.
ఓకే. అవునవును.
ఒకే పెద్ద జిల్లాగా ఉండి మానిటరింగ్ చేసుకోవడం కష్టమైన పరిస్థితి రావచ్చు,
అవును. సో, ఏ నియోజకవర్గం అంటే మనం టక్కున వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా సార్.
ఈజీగా ఉంటుంది. అట్లాగే ఎమ్మెల్యేలు కూడా కాస్త ఇదిగా మానిటరింగ్ చేసుకోవడానికి వాళ్ళకి బాగుంటుంది.
ఈజీ అవుతుంది. హ్మ్. ఓకే. ఓకే.
అందువల్ల పరిపాలనా సౌలభ్యం దృష్ట్యానే చేస్తారు ఇవన్నీ.
ఓకే.
గతంలో తాలూకా వ్యవస్థ ఉండేది, తాలూకా వ్యవస్థ పోయి ఎన్టీ రామారావు గారు వచ్చిన మండల వ్యవస్థ పెట్టారు.
హ్మ్. హ్మ్.
మండల వ్యవస్థ పెట్టిన తర్వాత దాన్ని చెడగొట్టాలని కొన్ని ప్రయత్నాలు జరిగినాయి మళ్ళీ ఒక దశలో, అది మళ్ళీ తగ్గిపోయింది.
ఓకే. ఓకే.
ఇట్లా రకరకాల ప్రయత్నాలు జరిగినాయి.
ఓకే.
అంటే మండల వ్యవస్థ అనేది చాలా మంచి వ్యవస్థ. ఎన్టీ రామారావు గారు పెట్టిన మండల వ్యవస్థ అనేది ఒక అద్భుతమైన ప్రయోగం అని చెప్పాలి.
అవును. హ్మ్. ఓకే.
అది వచ్చిన తర్వాత చాలామంది మండల కేంద్రాలకు వెళ్ళటం, ఇదివరకు ఏంటంటే తాలూకాలకు వెళ్ళాలంటే బోల్డు పెద్ద ప్రాసెస్ తతంగం ఉండేది.
అవును.
రెవెన్యూ డివిజన్ వరకు పర్లేదు, కానీ ఇప్పుడు అదే తాలూకాలకు వెళ్ళాలంటే తాలూకానే వెళ్ళాల్సి వచ్చేది.
ఓకే. హ్మ్.
ఎక్కువ మండలాలు, ఎక్కువ గ్రామాలు తాలూకాల పరిధిలో ఉండేవి.
హ్మ్.
మండలం ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే కృష్ణా జిల్లాలో 42 మండలాలు ఎన్నో వచ్చినాయి.
హ్మ్.
అట్లా అన్ని మండలాలు వచ్చినాయి. డివిజన్ల పరంగా చూసుకుంటేనేమో మరి చాలా పెద్ద డివిజన్లు ఉంటాయి, అది తగ్గిపోయి ఎక్కువగా మండలాలు వచ్చినాయి.
అవును. హ్మ్.
అట్లా
ఓకే. ఓకే సార్. ఇప్పుడు ప్రెజెంట్ మనం ఏపీ చూసుకున్నట్లయితే అభివృద్ధిలోనైతే ముందడుగు వేస్తుంది కాబట్టి సో, చాలా అందరూ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. మరి ఈ జిల్లాల పునర్విభజన చంద్రబాబు గారి ఆలోచనని మీరు ఎలా అంటారు సార్?
అంటే అది బాబు గారు ఆయన విజనే మామూలుగానే చెప్పలేము.
మీరేం చెప్తారు? అవును.
ఆయన ఏం చేసినా అది మంచిగానే ఉంటుంది.
అవును.
కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఇది మంచి ప్రయోగం అని చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ అంటే ఇప్పుడు ఈ చూసుకున్న తర్వాత వేరే వాళ్ళు కూడా అదే బాటలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
అవును, మంచి పని కాబట్టి సో వెళ్ళినా తప్పు లేదు కదా సార్.
అది అట్లా ఉంది.
ఓకే సార్, జిల్లాల పునర్విభజన పైన మాకు ఒక క్లారిటీ ఇచ్చారు. సో జిల్లాల పునర్విభజన జరగడం మంచిదా కాదా అనే దాని గురించి అయితే thank you sir.
Thank you అమ్మా.